తిరుమల క్షేత్రం రథసప్తమి వేడుకలకు ముస్తాబవుతుంది. సూర్య భగవానుడు మొట్టమొదటిసారిగా భూమికి దర్శనమిచ్చిన పర్వదినాన రథసప్తమి వేడుకను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. మాఘశుద్ధ సప్తమి విశాఖ నక్షత్రంలో అతిథి కశ్యపులకు జన్మించిన సూర్య భగవానుడి జయంతి రథసప్తమి. దీన్నే తిరుమలలో ఒక్కరోజు బ్రహ్మోత్సవంగా అభివర్ణిస్తారు. ఈ ఒక్కరోజు బ్రహ్మోత్సవాన్ని టీటీడీ కనీవిని ఎరుగని రీతిలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. కలియుగ దైవం తిరుమల శ్రీవారి సన్నిధిలో ఏ ఉత్సవమైనా, ఏ వేడుకైనా, ఏ ఊరేగింపు జరిగినా అది వైభవోపేతమే. మకర రాశిలో సూర్యుడు ప్రవేశించిన తర్వాత వచ్చే మాఘశుద్ధ సప్తమి రథసప్తమి వేడుకలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. దీనిని ఒకరోజు బ్రహ్మోత్సవాలలో భక్తులు లక్షలాదిగా పాల్గొంటారు. ఇందులో భాగంగా స్వామివారు ఏడు ప్రధాన వాహనాల్లో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించనున్నారు. రథసప్తమి పర్వదినం నాడు వేకువజామున ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిబింబమైన మలయప్ప స్వామి రూపంలో భక్తుల మధ్యనే ఉంటూ ప్రతి రెండు గంటలకు ఓ వాహనంపై ఊరేగుతూ దర్శన భాగ్యం కల్పిస్తారు. సూర్యప్రభ వాహనంతో ప్రారంభమైన ఉత్సవాలు రోజంతా కన్నుల పండుగగా జరుగుతాయి. అయితే తెల్లవారుజామున ప్రారంభమయ్యే ఉత్సవం ఎంతో విశిష్టమైనది. శ్రీవారి ఆలయంలో స్వామివారి నిత్య కైంకర్యాల అనంతరం వేకువజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో శ్రీ మలయప్ప స్వామి ఆలయం నుంచి వాహన మండపానికి ఆలయ అర్చకులు తీసుకొస్తారు. సాధారణంగా భూమిపై పుట్టిన ప్రతి మనిషి తన పుట్టినరోజు వేడుకలను ఖచ్చితంగా జరుపుకుంటారు. లోకానికి వెలుగునిచ్చే సూర్య భగవానుడు కూడా పుట్టినరోజు జరుపుకుంటారు. అది ఎక్కడో తెలుసా? మహావిష్ణువు కలియుగంలో భక్తులను కాపాడేందుకు వైకుంఠమును వదిలి భూలోకంలో అడుగుపెట్టిన తిరుమల తిరుపతి దేవస్థానంలోనే. మహావిష్ణువు ప్రతి రూపంలో ఏడు కొండలపై కొలువు తీరిన లక్ష్మీ నివాసుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రీమన్నారాయణుడు రథసప్తమి రోజున మొట్టమొదటి వాహనంగా సూర్యవాహనంను అధిరోహిస్తారు.
శ్రీవారి సూర్యప్రభ వాహనం అధిరోహించి తేజో విరాజితుడై కనిపిస్తాడు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సూర్యప్రభ వాహన సేవ మొదలవుతుంది. ఇక అక్కడి నుంచి ఆలయ వాయువ్య దిక్కుకు చేరుకోగానే సూర్యోదయంలో భానుడి తొలి కిరణాలు శ్రీ మలయప్ప స్వామివారి పాదాలను తాకుతాయి. ఈ ఘట్టం భక్తులకు కనువిందు చేస్తుంది. అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి హారతి సమర్పిస్తారు. అదే సమయంలో గ్యాలరీలో వేచి ఉన్న భక్తులు గోవిందనామ స్మరణలతో స్వామివారిని దర్శించి అపూర్వంగా భావిస్తారు. శ్రీనివాసుడు ఆదిదేవుడు కాబట్టి ఆ సూర్యుని వాహనంగా చేసుకుని తిరువీధుల్లో ఊరేగుతారు. అందుకే సూర్య భగవానుడు నేరుగా తన ఉషోదయ కిరణాలతో స్వామివారి పాదాలపై పడి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంతటి అద్భుతమైన సన్నివేశం చూసేందుకు భక్తులు భారీ సంఖ్యలో తిరుమలకు చేరుకుంటారు. సూర్యప్రభ వాహనంపైన శ్రీనివాసుని దర్శనం వల్ల ఆరోగ్యం, విద్య, ఐశ్వర్యం, సంతానం వంటి ఫలాలు సిద్ధిస్తాయని భక్తులు నమ్ముతారు. సూర్యప్రభ వాహనం తర్వాత మాడవీధిలో చిన్నశేష వాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనం, చక్రస్నానం, కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, చివరిగా చంద్రప్రభ వాహన సేవతో రథసప్తమి వేడుకలు ముగుస్తాయి.
శ్రీవారి ఆలయంలో ఈ నెల ఫిబ్రవరి నెల నాలుగో తేదీన జరిగే రథసప్తమి సూర్య జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని అన్ని ఏర్పాట్లు పూర్తి అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత ఈ సూర్య జయంతి వేడుకను వైభవంగా జరుపుకుంటాం. ఇందులో భాగంగా తిరుమల శ్రీవారి ఆలయంలో ఏడు వాహనాలపైన సప్త వాహనాలు శ్రీ మలయప్ప స్వామి వారు ఏకకాలంలో ఒకే రోజు ఏడు వాహనాలపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారు. సూర్యోదయ పూర్వం శ్రీ మలయప్ప స్వామి వారు వాహన మండపానికి వేంచేసి సూర్యప్రభ వాహనం పైన వేంచేస్తారు. సూర్యోదయ పూర్వమే వాహన మండపం నుంచి బయలుదేరి ఆలయ ఉత్తరమాడ వీధిలో వాయువ్య దిక్కులో స్వామివారు విశేషంగా సూర్య భగవానుడు స్వామివారిని దర్శించుకున్న తిరిగి వాహన మండపానికి చేరుకు. రెండవ వాహనంగా చిన్నశేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి నాలుగు తిరువీధులు. మూడవ వాహన సేవగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచే నాలుగు తిరువీధుల ఉత్సవాన్ని జరుపుకుంటారు. నాలుగవ వాహన సేవగా హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. నాలుగు తిరువీధుల ఉత్సవం వైభవంగా జరుపుకుంటారు. తర్వాత మాధ్యాహ్నిక ఆరాధన, మాధ్యాహ్నిక నైవేద్యం పూర్తి అయిన తర్వాత చక్రస్నాన మహోత్సవాన్ని కూడా వైభవంగా నిర్వహిస్తారు. ఇక ఐదవ వాహనంగా కల్పవృక్ష వాహనం పైన ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారు వేయించి నాలుగు తిరువీధుల్లో ఉత్సవం జరుపుకుంటారు. ఆరవ వాహన సేవగా సర్వ భూపాల వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో వేంచేస్తారు. నాలుగు తిరువీధుల ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇక చివరి వాహనంగా చంద్రప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామి వారు వేంచేసి నాలుగు తిరువీధుల ఉత్సవంతో ఈ చంద్రప్రభ వాహనంతో ఈ రథసప్తమి సప్త వాహన సేవలు పూర్తి అవుతాయి. స్వామివారు లోపలికి వేంచేసిన తర్వాత యథావిధిగా రాత్రి కైంకర్యాలు, ఏకాంత సేవ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఈ రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి.